ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నావా? ఛానల్
చూడలేదండి.
ఈ పొద్దు ఎంత అదృష్టం ఉందంటే నాకు. Hi friends, welcome to my YouTube channel. అంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు షాప్ తీసి అప్పుడే రెండు మూడు గంటలు అయిపోతుంది. టైం వచ్చి ఏడు అయిపోయింది. ఇప్పుడు ఇస్తున్నాను ఎంత ఇంకా. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నావా? ఛానల్
చూడలేదండి.
అఖిల నూర్ వ్లాగ్స్ ఉందచ్చా?
Twenty six K.
Yeah parcel ఐడే పార్సల్ ఎక్కడ? అయ్యో, వీడియోలో అంతా ఇదే వస్తుందేమో వాయిస్.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
ఈ పొద్దు ఎంత అదృష్టం ఉందంటే నాకు, ఏడున్నరకి బొరుగులు అయిపోయినాయి. సండే కదా, ఎక్కువ వ్యాపారం ఉండదేమో ఎందుకు అని చెప్పి తక్కువ తెచ్చుకుంటే సరే ఏడున్నరకి ఇంకా టైము తొమ్మిది దాకా ఉందాము, ఏం చేసేది ఉంది ఇంటికి పోయి అని చెప్పి తీసుకొని వచ్చి బయలుదేరినాను. ఎక్కడుందో తెలియదు. దబ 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 వానొచ్చా. వీటి నుంచి బయలుదేరినాక ఇంటికి పోయి మళ్ళీ తీసుకొని షాప్ దగ్గరికి వచ్చేంత వరకు కూడా వానే. షాప్ దగ్గరికి వచ్చి స్టాండ్ వేస్తాను, బంద్ అయిపోయింది. అంత అదృష్టం ఉంది నాకు. ఈ రోజు నుంచి వీడియోలు ఎక్కువ లెంత్ పెట్టను, ఒక త్రీ మినిట్స్ ఫోర్ మినిట్స్ అంతే. ఎందుకంటే మనకి కొంచెం రీచ్ కావాలా కదా, దానికోసం. ఎక్కువ లెంత్ పెట్టినామంటే అంతసేపు చూసేయలేదు, ఓకే రీచ్ అనేది రాదు వీడియోకి. ఎక్కువసేపు చూస్తే రీచ్ ఎక్కువ పంపిస్తుంది యూట్యూబ్. దానికోసం త్రీ మినిట్స్ ఫోర్ మినిట్స్ అంతే, ఎక్కువ ల్యాగ్ చేసేయలేదు. ఇప్పుడు ఈ టైం వచ్చి ఎయిట్ ఫార్టీ ఎయిట్ అవుతుంది. అప్పుడే రోడ్ అంతా క్లోజ్ అయిపోయింది, అంతా చేస్తున్నారు క్లోజింగ్. నేను ఒక్కనే ఉన్నాను, అది కూడా ఈ వీడియో తీయాలా అని చెప్పి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి ప్లీజ్. అలాగే వీడియో మొత్తం చూడండి, ఎక్కువ లెంత్ ఉండదు కదా, త్రీ మినిట్స్ ఫోర్ మినిట్స్ అంతే చేస్తాను. రీచ్ వచ్చినాక కావాలంటే పెంచుకుందాం లెంత్. ఓకే.